గతంలో Naga Chaitanya Samanthaలకు వివాహమైన సంగతి తెలిసిందే. అప్పట్లో Naga Chaitanya Samanthaలు విడిపోతారని చెప్పారు వేణుస్వామి. ఈయన చెప్పినట్లుగానే వాళ్ళు విడిపోయారు. ఇప్పుడు మళ్ళీ Naga Chaitanya శోభితలు పెళ్లి చేసుకోబోతున్నారు. అయితే ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా విడిపోబోతున్నారని, అది కూడా మరో మహిళ వల్లనేనని ముందే చెప్పేస్తున్నాడు వేణుస్వామి. రాసులు, చక్రాలు, నక్షత్రాలతో పాటు వేణుస్వామికి జాతక చక్రంలో ఎఫైర్లు కూడా కనిపిస్తున్నాయంటే ఈయనది మామూలు జ్యోతిష శాస్త్రం కాదు సుమి, కొంపలు ఆర్పేసే శాస్త్రమే అంటూ నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. Naga Chaitanya శోభితా ధూళిపాల వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో చెప్తా చూసుకోండి అంటూ ఒక ట్రైలర్ వదిలారు వివాదాస్పద జ్యోతిష్యుడు వేణుస్వామి. ముందుగా చెప్పినట్లుగానే వారి జాతక రీత్యా నిశ్చితార్థ ముహూర్తం రీత్యా జరిగేది ఇదే అంటూ వేణుస్వామి తన జోస్యం చెప్పారు. ముందుగా నిశ్చితార్థం జరిగిన ముహూర్తం అస్సలు బాలేదని తేల్చి చెప్పారు వేణుస్వామి. వేణుస్వామి న్యూమరాలజీ ప్రకారం 888 వచ్చేలా 8వ తారీఖు 8వ నెల, దానికి ఇంకొక 8 కలిపితే 24 వచ్చేలా నిశ్చితార్థం తేదీని జరిపారు. కానీ ఈ ముహూర్తం నిశ్చితార్థానికి అస్సలు బాలేదు అంటూ చెప్పుకొచ్చారు వేణుస్వామి. ఇక అనంతరం శోభితా నాగచైతన్యాల జాతకాలను విశ్లేషించారు వేణుస్వామి. గతంలో సమంత చైతన్య నిశ్చితార్థం జరిగినప్పుడే వారి దాంపత్య జీవితం నిలబడదని, విడిపోతారని నేను చెప్పాను. ఇప్పుడు కూడా శోభితా నాగచైతన్య నిశ్చితార్థం జరిగినప్పుడే నా జోస్యం చెప్తున్నాను. సమంతలానే శోభిత కూడా అమావాస్య రోజే పుట్టింది కనుక శోభితా చైతన్య పెళ్లి చేసుకుంటే జాతకం ప్రకారం 2027 నుంచి సమస్యలు ఉండే అవకాశం ఉంది. అప్పటి వరకు పర్వాలేదు, కానీ ఆ తర్వాత మాత్రం అసలు కథ మొదలవుతుంది. ఒక స్త్రీ మూలంగా ఈ భార్యాభర్తల మధ్య గొడవ వస్తుంది. దీనికి ప్రధాన కారణం శోభిత చైతన్య పర్సనల్ జాతకాలు కలవకపోవడమే కాదు, నిశ్చితార్థ ముహూర్తం కూడా బాగాలేదు అంటూ వేణుస్వామి చెప్పారు. ఇక జాతకం ప్రకారం సమంత నాగచైతన్య జంటకి 50 మార్కులు ఇస్తే శోభితా చైతన్య జంటకి 10 మార్కులు కూడా ఇవ్వలేదంటూ వేణుస్వామి అన్నారు. అలానే కెరీర్ పరంగా సమంతకి 100 మార్కులు ఇవ్వొచ్చని, శోభితకు మాత్రం 20 మార్కులే ఇవ్వగలనన్నారు. అయితే తాను చెప్పిన జాతకం ఫెయిల్ అవ్వాలని కోరుకుంటున్నానని, ఎవరూ విడిపోవాలని తాను ఇలా చెప్పడం లేదన్నారు. కానీ జాతకరీత్యా శోభితా ధూళిపాల నాగచైతన్యలకు ఎడబాటు తప్పదంటూ తేల్చి చెప్పేశారు వేణుస్వామి. ఇక గతంలో తాను చెప్పిన వాటిపై తిట్లు తిట్టినట్లే ఇప్పుడు కూడా ట్రోలర్స్, మీమర్స్ క్రియేటివిటీతో తనని ట్రోల్ చేసుకోవచ్చని, కానీ తాను చెప్పింది జరిగి తీరుతుందన్నారు. అయినా కూడా వాళ్ళ జీవితం బాగుండాలని ఏమైనా పరిహారాలు పెళ్లికి ముందే చేసుకోవాలని సూచించారు. ప్రస్తుతం వేణుస్వామి చెప్పిన జోస్యం వైరల్ అవుతుంది. అక్కినేని అభిమానులు వేణుస్వామిపై తీవ్రంగా స్పందిస్తున్నారు. కానీ శామ్ ఫ్యాన్స్ మాత్రం ఈ వీడియోని షేర్ చేస్తున్నారు.